హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ అందరూ బాగున్నారా? ఇప్పుడైతే మనము మగ్గం వర్క్ బ్లౌజ్ని స్టిచ్ చేద్దామండి. ఇది వచ్చేసి నెక్ అనమాట. ఏ షేప్లో ఉందో చూసారు కదా నెక్, సేమ్ మనకి అదే షేప్లో మనకి అదే నెక్ రావాలంటే మనం ఈజీగా అలా స్టిచ్ చేసుకోవాలనేది చూడండి. మనము మెయిన్ క్లాత్ మీద ఇలా లైనింగ్ క్లాత్ పెట్టేసుకోవాలి. నేనైతే ఇది కొంచెం కట్ చేశాను, మీరు లైనింగ్ క్లాత్ మీద మెయిన్ క్లాత్ పెట్టేసేసి కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అలా కూడా ఈజీగా ఉంటుంది. అయితే క్లాత్ అనేది కదలకుండా ఇలా పిన్ పెట్టేసేయండి. ఇలా పిన్ పెట్టడం వల్ల మనకి క్లాత్ కదలకుండా ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి ఆ వర్క్ అనేది ఎక్కడ దాకా ఉందో అనేది చూసుకొని ఇలా స్టిచ్ చేసుకోండి. మీకు ఈ వర్క్ అనేది చక్కగా నెక్ అనేది రావాలి అన్నా, లేదంటే మనకి సూది కింద ఈ స్టోన్స్ పడతాయి అనేది లేకుండా ఉండాలన్నా పాదాన్ని మార్చేసేయండి. మీకు వర్క్ తొందరగా ఫినిష్ అవుతుంది, ఈజీగా ఉంటుంది అన్నమాట.
ఇలా స్టిచ్ చేసుకోవటం వల్ల మీకు చక్కగా నెక్ అనేది తొందరగా ఫినిష్ అవుతుంది. పాదాన్ని తప్పకుండా తెచ్చిపెట్టేసుకోండి. నేను ఫస్ట్లో ఇంతే కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని, పాదం మార్చిన తర్వాత ఈజీ అయిపోయింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనకి మిడిల్లో ఉన్న క్లాత్ని పిన్ తీసేసి కట్ చేసేయండి. ఇది మనకు అవసరం లేదు కదా. ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉంచేసి ఎగస్ట్రా ఇంకా మొత్తాన్ని మనం ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో అదే షేప్లో మనం క్లాత్ని కూడా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత కట్స్ పెట్టండి. కట్స్ పెట్టుకోవటం వల్ల మనకి ఆ కార్నర్స్ దగ్గర మనకి నెక్ అనేది ఏ షేప్లో ఉందో ఆ షేప్లో మనకి తిరుగుతుందన్నమాట. ఇలా మొత్తానికి కట్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని తిప్పేసి ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీద ఇలా ఒక స్టిచ్ రానిచ్చుకోండి. పాదం మార్చుకొని స్టిచ్ చేయండి, మీకైతే అసలు ఏ ప్రాబ్లం రాకుండా నెక్ అనేది ఏ షేప్లో ఉందో ఆ షేప్లో మనకి కరెక్ట్గా వస్తుంది. తర్వాత మనకు వచ్చినటువంటి వర్క్ కూడా ఎక్కడ కూడా మనకి పాదం కింద పడదనమాట. ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి thirty four size blouse, cutting video పెట్టాను కదా నేను, అదే బ్లౌజ్ అండి. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ ఓపెన్ అనమాట. ఫ్రంట్ చక్కగా ఇలా నెక్నంతా మనం చూసుకుంటే ఇలా వస్తుంది అనమాట.
ఇప్పుడు ఏంటంటే మనం ఈ వర్క్ వచ్చింది హెవీగా వచ్చింది కదా, కొంచెం కూడా గ్యాప్ లేదు మనకి స్టిచ్ రానివ్వటానికి. అలాంటప్పుడు వర్క్ పక్కనే ఇలా ఒక స్టిచ్ రానిచ్చేసుకోండి. లేదు అంటే చేతి పని చేసుకున్నా పర్లేదు, మనం చేతి పని చేసుకున్న తర్వాత ఈ స్టిచ్ని తీసేసుకోవచ్చు అనమాట. మనకి మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ తర్వాత నెక్ షేప్ అనేది కరెక్ట్గా రావడానికి ఇలా స్టిచ్ చేసేసుకోండి. మనం హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ స్టిచ్ని తీసేసుకోవచ్చండి. అయితే వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. చక్కగా మన ఛానల్ని లైక్ చేయండి. అయితే నేను ఇంకోటి కూడా అనుకుంటున్నాను ఫ్రెండ్స్, నేనైతే శారీస్ బిజినెస్ చేస్తాను అనమాట. నేను అవి కూడా నేను మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా చక్కగా సేల్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. త్వరలో నేను అది కూడా నేను మన ఛానల్లో రన్ చేస్తాను అనమాట. చేయాలా వద్దా అనేది సబ్స్క్రైబర్స్ అందరూ కామెంట్లో తెలియచేయండి. మనకు మంచి మంచి శారీస్, డ్రెస్సెస్ కూడా నేను సేల్స్ పెడతాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేయటం వల్ల నేను ఇక్కడ దాకా వచ్చాను. ఇంకా మీ సపోర్ట్ కావాలి నాకు. ఏదైనా మీ చేతుల్లోనే ఉంది, నన్ను ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని మొత్తాన్ని ఇలా స్టిచ్ చేసుకోండి కలిపేసి. ఇలా మొత్తాన్ని స్టిచ్ చేసిన తర్వాత మనము ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవటమే. మీరు ఫ్రంట్ నెక్ను కూడా సేమ్ ఇంక ఇలానే మీరు స్టిచ్ చేసుకోండి. అది నెక్ రౌండ్ ఉన్నా స్క్వేర్ ఉన్నా ఏ నెక్ అయినా సరే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చక్కగా ఏ నెక్ వచ్చినా కూడా భయపడకండి, పాదం మార్చుకోండి. స్టిచ్ చేసే విషయంలో కొన్ని కొన్ని టిప్స్ పాటించండి, మీకు ఆ బ్లౌజ్ వర్క్ అనేది కన్ఫామ్గా చక్కగా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని మనకి నడుం పట్టి ఉంటుంది కదా, నేను మెయిన్ క్లాత్ని నడుం పట్టీకి వేసేస్తున్నానండి. ఇలా లైనింగ్ క్లాత్ని వేసేయట్లేదు, మీరు కావాలంటే లైనింగ్ క్లాత్ని కూడా వేసేయచ్చు, జాయింట్ చేయటం అనమాట. నేను మెయిన్ క్లాత్కి ఇలా ఎగస్ట్రా ఉన్నదాన్ని నడుం పట్టీకి వేసేస్తున్నాను. మాకెళ్ళి అయితే టూ ఫిఫ్టీ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్ ఈ బ్లౌజ్కి. మీరు ఎంత తీసుకుంటున్నారు, మీకెళ్ళి ఎంత నడుస్తుంది అనేది కూడా కామెంట్లో తెలియచేయండి.
శారీస్ బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను కాబట్టి మీరందరి సపోర్ట్ నాకు కావాలి. మీరు చక్కగా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారని నేను మీకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్త వారిని అయితే సబ్స్క్రైబ్ చేయించండి. ఓకేనా ఫ్రెండ్స్, మనకు బ్లౌజ్ అయితే అయిపోయిందనమాట. మనకి బ్లౌజ్ అంతా కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎంత నీట్గా వచ్చిందో అనేది మీకు తెలుస్తుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి.